హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ మీకు ఒక వీడియో పెట్టాను నేను. ఏంటంటే జబర్దస్త్ నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి స్క్రిప్ట్ రైటింగ్కి వెళ్ళాను నేను. స్క్రిప్ట్ రైటింగ్ అయితే చెప్పారు నాకు, ఒక్క రెండు స్క్రిప్ట్స్ అయితే చెప్పారు వాళ్ళు. అంటే నేను రాసుకెళ్ళా, వాళ్ళు నాకు రాసుకోరా అని చెప్పేసి అన్నారు. నేను రాసుకొని వెళ్ళా. నేను ఒకటి ఓడిపోయిన సర్పంచ్ అని చెప్పేసి, ఇంకొకటి చెప్పుల షాప్ అని చెప్పేసి రెండు కాన్సెప్ట్ తోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. రెండు స్క్రిప్ట్స్లో కొంత కొంత విన్నాడు ఆ డైరెక్టర్ శ్రీపాద అన్నయ్య, విన్నాడు. విన్న తర్వాత ఏమన్నాడంటే, నాకు ఇంకొక కాన్సెప్ట్ ఇచ్చారు. బ్రదర్, నువ్వు ఈ కాన్సెప్ట్ మీద మళ్ళీ రాసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రా అంటే, నేను వితిన్ 10 మినిట్స్ స్క్రిప్ట్ రాసేసి నేనే ఒక 20 మినిట్స్ తర్వాత వెళ్ళా. ఆ స్కిట్ మన ఎవరు, జబర్దస్త్ కార్తిక్ ఉన్నాడు కదా, కెవ్వు కార్తిక్, తను పక్కనే కూర్చున్నాడు, డైరెక్టర్ కూర్చున్నాడు, ఒక 10 మంది కూర్చున్నారు. వాళ్ళ ముందు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. బాగుంది అన్నాడు. సో నేను మళ్ళీ కాల్ చేస్తాను అందరికీ అన్నాడు, కాల్ చేస్తాను అని చెప్పేసి. బట్ నాకేంటంటే ఒక ఛాన్స్ ఇచ్చి నాకు ఇంకొక అందరికీ వేరే యొక్క వాళ్ళు రాసుకొచ్చిన స్కిట్స్ మాత్రం విని, సరే ఇక నేను కాల్ చేస్తాను అని చెప్పేసి అన్నాడు. కానీ నాకేంటంటే నేను రాసింది నచ్చి మళ్ళీ నీకు ఇంకో కాన్సెప్ట్ ఇస్తా అని చెప్పేసి ఇంకో కాన్సెప్ట్ ఇచ్చి నాతో రాపించుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా నన్ను పిలవడం జరిగింది. సో నేను అనుకుంటున్నా కదా, బట్ అది సెలెక్ట్ అయినా కాకపోయినా నాకు నో ప్రాబ్లం. బట్ నేనైతే నేను ఇంకొంచెం నా బ్రెయిన్ ఇంకా షార్ప్ అవుతుంది. ఆ టైంలో ఏం చెప్పాలో కూడా కొంచెం మనం డీగ్రేట్ అయిపోయాను నేను. సో మొత్తానికైతే బాగానే జరిగింది వెళ్ళడం. కాకపోతే ఏంది భయ్యా అంటే టైం వృధా చాలా అయిపోయింది. మార్నింగ్ 1, ఆఫ్టర్నూన్ 1:30కి వెళ్తే నాకు అక్కడ అయిపోయేసరికి 6 అయింది. అంత టైం పట్టింది. ఆయన 4కి వచ్చారు. ఆయన ఒక టైం అనేది ఇది చేయకుండా జరిగింది ఆడ. సో మొత్తానికి మనకు వస్తే ఆ టైం మనకు పాసిబుల్ అయినట్టు, రానంటే ఇది మనం పేషెన్స్ ఉండాలి. ఎంత పేషెన్స్ ఉంటే మనకు అంత బాగుంటుంది, మంచిది ఉంటుంది. ఆ నలుగురిలో మనకు మంచిగా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నేను అనుకుంటున్నా కదా, నాకైతే 100% తను కాల్ బ్యాక్ చేస్తాడని అనుకుంటా. నాకు ఆ హోప్ అయితే ఉంది. ఎందుకంటే నేను చెప్పిన విధానం వాళ్ళకు నచ్చిన విధానం, నాకు మళ్ళీ ఒకసారి రాయని చెప్పేసి అన్నాడు second time. So that's I feel good. So wonderful office అయితే జబర్దస్త్ మల్లెమాల ఆఫీసు. సో నాకు ఒక అవకాశం వస్తే నేను నిరూపించుకోవడానికి, ప్రూవ్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆల్రెడీ ఈరోజు వాళ్ళ ముందు నేను ప్రూవ్ చేసుకున్నా. కానీ వాళ్ళు డైరెక్ట్ నాకు ఏమన్నా ఇంకేమన్నా ఆపర్చునిటీస్ కల్పించి ముందు కనుక వెళ్తే నేను full happy. That's my dream అంతే. నేను అనుకున్నా 11 ఇయర్స్ బ్యాకే అనుకున్నా నేను జబర్దస్త్కి వెళ్ళాలని, 2013-14లో అనుకున్నా. బట్ స్టిల్ ఇప్పుడు దాకా నా డ్రీమ్ అనేది నెరవేరలే. మేబీ అనుకుంటున్నా my dreams also comes true అని. Thank you for watching my channel. Like కొట్టు మామ, సబ్స్క్రైబ్.